ఈరోజు ఇంకొక విషయం చూడండి, బాబాయ్ హత్య ఎవరు చేశారు? ఎవరు చేశారు బాబాయ్ హత్య? ఇది వైఎస్ కోటలో జరిగిన హత్య కదా, వాళ్ళు చేసిన హత్య కదా. ఏం చేశారు ఆ రోజు? ఏమన్నారు? గుండెపోటంట. అది కూడా నేను చెప్తేనే చెప్పారు, అంతేనా? నేనే చెప్పా ఆ రోజు వాళ్ళ గుండెపోటని చెప్పండి అని చెప్పాను కాబట్టి గుండెపోటు అని చెప్పారు. అయిన తర్వాత ఏమన్నారు? రక్తపు మడుగులో ఉంటే నేనే చెప్పాను క్లీన్ చేయమని, నేనే చెప్పింది, అవునా? కాబట్టి నేనే క్లీన్ చేయించాను, నేనే అవినాష్ రెడ్డి రమ్మని నేనే పిలిపించా, రావయ్యా అవినాష్ రెడ్డి చూడు నువ్వని నేనే ఆ శివశంకర్ రెడ్డి ద్వారా చెప్పించా. రెండో రోజు నేనే సాక్షిలో కూడా నేనే రాయిపించా, ఏమని? నారాసుర వదని నేనే రాయిపించా, నారాసుర రక్త చరిత్ర నేనే రాయిపించా, నేనే దానికి ఎడిటర్, ఆ పేపర్ కూడా నేనే ఎడిటరు. ఏమి కథలాడి అంటే కథలాడి కడాన జగన్ రెడ్డి మామ హాస్పిటల్ హాస్పిటల్ని నేనే రమ్మని బ్యాండేజీలు కుట్లన్నీ నేనే వేయించా. ఏమి నాటకాలయా? అదే మాదిరిగా ఒక బాక్స్ పెట్టారు బాడీని తీసుకెళ్ళిపోవడానికి. అప్పుడంతా కుట్లేసి రక్తం అంతా కనపడుతుంది, పూలు వేసారని అక్కడ సిఐ చెప్పాడు, అది కూడా నేనే వేయించా. అక్కడ ఉండే వాళ్ళందరూ మన మనుషులే కదా. శివశంకర్ రెడ్డి మన మనిషి, గంగిరెడ్డి మన మనిషి, సునీల్ యాదవ్ మన మనిషి, అవినాష్ రెడ్డి మన మనిషి, జగన్ రెడ్డి కూడా మన మనిషి, సునీత మన పావే, భారతి రెడ్డి కూడా ఇప్పుడు ఏం చెప్పాలో నాకైతే అర్థం కాల. అంటే మనుషులు మాట్లాడడానికి ఒక పద్ధతి ఉంటుంది, తప్పులు చేయడానికి కూడా ఒక హద్దు ఉంటుంది. సాక్షాత్ బాబాయ్ చంపితే తిరిగి రెండు లాభాలు. మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ స్ట్రాటజీ అయ్యా, మీకు ఎవరికైనా ఐడియా వస్తుంది ఎంత బ్యూటిఫుల్గా నాటకాన్ని రచించారంటే, స్క్రిప్ట్ అంతా ఎంత బాగా రాశారంటే, అడ్డమున్న వివేకానంద రెడ్డి లేకుండా చేసుకోవాలా, ఎందుకు? అతను ఉంటే ఎంపీ ఎవరికి ఇమ్మన్నాడు? విజయమ్మ లేకపోతే షర్మిల వాళ్ళకి ఇమ్మన్నాడని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. కాబట్టి ఆయన ఉంటే ఈయనకి సీట్ రాదు. ఈయనకు రెండు కళ్ళు. అసెంబ్లీలో చెప్పాడు ఏమని, నాకు రెండు కళ్ళు, ఒక కన్ను మా బాబాయ్, ఇంకో కన్ను కుర్రాడు మా తమ్ముడు అవినాష్ రెడ్డి. ఒక కన్ను ఒక కన్ను పొడుచుకుంటుందా? ఎంత నాటకమయ్యా. తర్వాత తర్వాత చెప్పేం చేశాడు ఇద్దరిని? ఆ మాట చెప్పిన పెద్ద మనిషి. రెండో నాటకం ఏంటి? అది అక్కడికి వదిలిపెడితే సింపతి రాదు కాబట్టి తిరిగి ఆ నేరాన్ని ప్రత్యర్థులపైన వేసేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి నా పైన వేశాడు. సింపతి రావాలి. ఒక దెబ్బకు రెండు పెట్లు. ఎంత